ఇప్పుడే అందిన వార్త, మార్చి 15న పెన్షన్దారులకు అదిరిపోయే శుభవార్తలు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ అదిరిపోయే శుభవార్తలు కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్న వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మార్చి 15 నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తలను తీసుకొని రావడం జరుగుతుంది. దానికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. మార్చి నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్లు మార్చి 14వ తేదీ నుంచి ప్రారంభం కాబోతున్నట్లు సమాచారం. జిల్లాలకు అనుగుణంగా, జిల్లాల పరిస్థితులకు అనుగుణంగా మార్చి 14 నుంచి 28 మధ్యలో ప్రతి జిల్లాలో కూడా డబ్బుల పంపిణీ కార్యక్రమం జరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి అదిరిపోయే శుభవార్తలుగానే చెప్పుకోవచ్చు. అదేవిధంగా వచ్చే మే నెల నుంచి, ఏప్రిల్ మే నెల నుంచి మాత్రం 2016 రూపాయలను 4016 రూపాయలకు, 4016 రూపాయలను 6016 రూపాయలకు మారుస్తున్నట్లు సమాచారం. ఇది కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా శుభవార్తలుగానే చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడానికి ప్రయత్నం చేయండి.